వినాయక చవితి పండగ రోజు మనం పాటించే విధానాలు, ఇంకా నైవేద్యానికి ఏమేమి కావాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటిల్లిపాది తలంటు స్నానం పోసుకొని వినాయకుడి పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకోవాలి. వినాయక విగ్రహం పెట్టుకునే చోట పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద పీట వేసి పీట మీద కూడా పసుపుతో అలికి ముగ్గు ముగ్గు వేసి పీట మీద బియ్యం పోసి బియ్యం మీద రెండు తమలపాకులు పెట్టి పసుపుతో గణపతిని చేసుకొని ఆ పసుపు గణపతితో పాటు మనం తెచ్చుకున్న మట్టి విగ్రహం కూడా పెట్టి వినాయకుడి పైన పాలవెల్లి కట్టాలి. ఆ పాలవెల్లికి మొక్కజొన్న పొత్తులు, రకరకాల పండ్లు, పూలు కట్టి అలంకరించుకోవచ్చు. నైవేద్యం కోసం ఇరవై ఒక్క రకాలు చేసుకోవచ్చు. ఇరవై ఒక్క రకాలు కాకపోయినా కూడా పదహారు రకాలైన, తొమ్మిది రకాలైన, ఐదు రకాలైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం. ఉండ్రాళ్ళు ప్రీతికరమైనవి, అవి మాత్రం తప్పకుండా పెట్టండి. పూజకు కావలసినవి పూలు, పండ్లు, గర్క, ఉత్తరేణి, దక్షిణ, ఆకులు, ఒక్కలు, బెల్లం, కోట జంధ్యం. వినాయకుడికి వేయడానికి జంధ్యం అండి, మూడు పొరలు ఉండాలి జంధ్యం. ఇంకా పిల్లల బుక్స్ కూడా దేవుడి దగ్గర పెట్టి బుక్స్ మీద స్వస్తిక్ కానీ ఓం కానీ వేసుకోవచ్చు. అన్నీ సిద్ధంగా ఉంచుకొని వినాయక వ్రతకల్పం చెప్పుకోవాలి. నైవేద్యం నివేదించాక చేతిలో అక్షింతలు పట్టుకొని వినాయక కథ చదివి అక్షింతలను కొన్ని స్వామివారిపై వేసి ఇంకొన్ని మీ మీద వేసుకోవాలి. అలా ఎందుకు వేసుకుంటారంటే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు వస్తాయని కథ ఉంది కదండి. అలా ఆ రోజు చంద్రుణ్ణి చూస్తే నిందలు వస్తాయి కదా. ఒకవేళ చూసినా కూడా నిందలు రాకుండా అక్షింతలు తలపై వేసుకుంటే దోషము ఉండదని నమ్మకం. ఎవరైనా పూజ చేసుకొని వాళ్ళు, కథ వినని వాళ్ళు ఉంటారు కదండి, అక్షింతలు వాళ్లపైన వేయచ్చు. వాళ్ళకు కూడా చంద్రుని చూస్తే ఏ దోషము ఉండదని నమ్మకం. పూజ అయ్యాక గుంజుళ్ళు తీయించండి పిల్లలతో, మీరు కూడా తీయొచ్చు. ఇరవై ఒక్క గుంజులు కానీ తొమ్మిది, పదహారు మీ ఇష్టపూర్వకంగా ఎన్నైనా దేవుడికి గుంజుళ్ళు తీయొచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.